అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో శుక్రవారం లక్ష్మీదేవిని ఎందుకు పూజించాలి, దీని మీద మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం. హిందూ సాంప్రదాయంలో శుక్రవారంని లక్ష్మీదేవిని పూజించడానికి అత్యంత శుభప్రదమైన రోజుగా భావిస్తారు. లక్ష్మీదేవి ధన, ఐశ్వర్యం, సంపద, శుభం మరియు సంతోషం యొక్క దేవతగా పూజింపబడుతుంది. భక్తులు శుక్రవారం రోజున ఆమెను పూజించడం వల్ల కుటుంబానికి ఆర్థిక స్థిరత్వం, సుఖ సమృద్ధులు మరియు మంచి ఆరోగ్యం లభిస్తాయని నమ్ముతారు. లక్ష్మీదేవిని శుక్రవారం పూజించే సంప్రదాయం హిందూ ఆచారాలలో లోతుగా ఉన్నది. శుక్రవారం మధ్య సంబంధం. హిందూ జ్యోతిష్యంలో వారంలో ప్రతి రోజుకు ఒక గ్రహం సంబంధం ఉంది. శుక్రవారంకి సంబంధించిన గ్రహం శుక్రుడు, వీనస్. వీనస్ శృంగార, ధన, సౌందర్య మరియు సుఖాన్ని సూచించే గ్రహంగా పరిగణింపబడుతుంది. ఈ లక్షణాలన్నీ లక్ష్మీదేవికి సంబంధించినవే కాబట్టి శుక్రవారం ఆమెను పూజించడం వల్ల వీనస్ ప్రభావం సక్రమంగా ఉండి మన జీవితంలో సంపద మరియు సంతోషం లభిస్తాయని నమ్మకం. లక్ష్మీదేవి యొక్క ప్రాముఖ్యత. లక్ష్మీదేవి హిందూ సంప్రదాయంలో సంపద మరియు ఐశ్వర్యానికి ప్రతీక. ఆమె కేవలం ధనదాయక దేవత మాత్రమే కాకుండా శుభం, పరిశుద్ధత మరియు సంతృప్తికి ప్రతీకగా భావిస్తారు. లక్ష్మి అనే పదం సంస్కృతంలో లక్ష నుండి ఉద్భవించింది. అంటే లక్ష్యం లేదా దిశ అని అర్థం. ఇది మన జీవన ప్రయాణంలో లక్ష్మీదేవి మనకు ఆర్థిక మరియు ఆధ్యాత్మిక లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుందనే నమ్మకాన్ని సూచిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆ రోజు మరింత శుభదాయకంగా మారుతుంది. ఆ రోజున అనేక హిందువులు కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, ముఖ్యమైన కొనుగోళ్లు చేయడం లేదా శుభకార్యాలు చేయడం వంటివి చేస్తారు. ఆర్థిక స్థిరత్వం కోసం ఈ రోజును శుభప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా మహిళలు శుక్రవారం రోజునే లక్ష్మీదేవిని పూజించడంలో ప్రత్యేకమైన రీతులలో వ్రతాలు చేయడం అలవాటు. పూజా విధానం. శుక్రవారం లక్ష్మీ పూజ సాధారణంగా ఇంటిని శుభపరచడం, శుభ్రపరచడం, దీపాలు వెలిగించడం, పుష్పాలు, పండ్లు మరియు మిఠాయిలు సమర్పించి పూజా కార్యక్రమాలలో చేస్తుంటారు. లక్ష్మీదేవి స్తోత్రాలు లేదా శ్రీ సూక్తం పఠించడంలో ఆ పూజలో ఒక ముఖ్యమైన భాగం. లక్ష్మీదేవి పరిశుభ్రమైన మరియు ప్రశాంతమైన ప్రదేశాల్లో మాత్రమే నివసిస్తారని నమ్మకం ఉంది. కాబట్టి ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యం. కొన్ని గృహాల్లో వరలక్ష్మీ వ్రతాన్ని ప్రత్యేకంగా శుక్రవారం రోజున, ముఖ్యంగా శ్రావణ మాసంలో జూలై, ఆగస్టు నెలల్లో చేస్తారు. ఈ వ్రతం వల్ల కుటుంబానికి సంపద, ఆరోగ్యం మరియు క్షేమం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. లక్ష్మీదేవి ప్రతీక. లక్ష్మీదేవి సాధారణంగా కమల పువ్వుపై నిలబడి లేదా కూర్చుని ఉండటం, ఆమె చేతి నుండి నాణ్యాలు దారలుగా రావడం వంటి రూపంలో ఉంటారు. నిరంతరం సంపద మరియు ఆశీర్వాదాలు మనకు అందుతాయని సూచిస్తుంది. కమలం స్వచ్ఛత, ఆధ్యాత్మిక వికాసం మరియు భౌతిక ఆహ్లాదాలపైన ఆధ్యాత్మిక స్థితిని సూచిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంపదతో పాటు ఆధ్యాత్మిక వికాసం కూడా వికసిస్తుందని భావిస్తున్నారు. శుక్రవారం అనేది స్త్రీ శక్తికి సూచించే రోజు. లక్ష్మీదేవి ఆనారీస్వరూపం కావడం వలన శుక్రవారం ఆమె పూజ ముఖ్యంగా స్త్రీల జీవితాల్లో శాంతి, సంపద మరియు సుఖ సంతోషాలను తెస్తుందని విశ్వసిస్తుంటారు. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం సంప్రదాయంగా ధన సమృద్ధి, శుభం మరియు శాంతి కోరుకునే విధానం. Thank you.
సంపదే అమ్మమయమ్మ, సంపంగ పూలమాల అమ్మమయమ్మ, సద్గుణాల సంపదే అమ్మమయమ్మ, సంపంగే పూలమాల అమ్మమయమ్మ, అమ్మమయమ్మ అమ్మమయమ్మ, అందాల రాగిణి అమ్మమయమ్మ, ఆనందాల భామిని అమ్మమయమ్మ, అపురూప రూపిణి అమ్మమయమ్మ, అనురాగ పూర్ణకథ అమ్మమయమ్మ, సద్గుణాల సంపదే అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ, గుండె నిండా ప్రేముండే అమ్మమయమ్మ, గుండె గుడిని దేవతే అమ్మమయమ్మ, భవబంధానాశిని అమ్మమయమ్మ, భక్తవరదానశీల అమ్మమయమ్మ, సద్గుణాల సంపదే అమ్మమయమ్మ, సంపంగ పూలమాల అమ్మమయమ్మ, చిరునవ్వుల హరివిల్లే అమ్మమయమ్మ, చిద్రూపిణి చిన్మయి అమ్మమయమ్మ, చిరునవ్వుల హరివిల్లే అమ్మమయమ్మ, చిద్రూపిణి చిన్మయి అమ్మమయమ్మ, కుందరదన ఇందువదన అమ్మమయమ్మ, సుందరి జగదీశ్వరి అమ్మమయమ్మ, కుందరదన ఇందువదన అమ్మమయమ్మ, సుందరి జగదీశ్వరి అమ్మమయమ్మ, సద్గుణాల సంపదే అమ్మమయమ్మ, సంపంగే పూలమాల అమ్మమయమ్మ, పుణ్యాల పంటలే అమ్మమయమ్మ, ముత్యాల మూటలే అమ్మమయమ్మ, పుణ్యాల పంటలే అమ్మమయమ్మ, ముత్యాల మూటలే అమ్మమయమ్మ, చల్లని వెన్నెల సొన అమ్మమయమ్మ, తెల్లని రాయంచగమన అమ్మమయమ్మ, సద్గుణాల సంపదే అమ్మమయమ్మ, సంపంగే పూలమాల అమ్మమయమ్మ, శ్యామల కోమలలన అమ్మమయమ్మ, శారదరమ శైలజ అమ్మమయమ్మ, సద్గుణాల సంపదే అమ్మమయమ్మ, సంపంగి పూలమాల అమ్మమయమ్మ, అమ్మమయమ్మ అమ్మమయమ్మ. అంతే.